భగవద్గీత, బైబిల్, ఖురాన్ ఎందుకు చదవ, అవి ఏ విధంగా ఉపయోగపడతాయి?
భగవద్గీత, బైబిల్ మరియు ఖురాన్ ఈ మూడు కూడా దైవ గ్రంథాలు. ఇవి అందరికీ అన్ని విధాలా ఉపయోగపడతాయి.
మరి ఒక విద్యార్థికి ఎలా ఉపయోగపడతాయి?
ఒక విద్యార్థికి క్రమశిక్షణ నేర్పించడంలో ఉపయోగపడతాయి.
యువకుడు,
ఒక యువకుడు తన జీవితాన్ని ఎలా గడపాలో చెప్తాయి.
మరొక వృద్ధుడు,
తన జీవితాన్ని ఎలా బ్రతకాలో, తన చివరి శ్వాస విడిచేటప్పుడు ఎలా విడవాలో, ఎలా మరణించాలో చెప్తాయి.
మరొక అజ్ఞాని,
ఒక అజ్ఞాని జ్ఞానం నేర్పుతాయి.
మరి విద్యావంతుడు,
విద్యావంతుడికి వినయం నేర్పుతాయి.
మరి ధనవంతునికి,
దయ నేర్పుతుంది.
మరి దుర్బలవంతునికి, మరి బలవంతునికి,
బలం నేర్పుతుంది. దశ నిర్దేశాలను చూపిస్తుంది.
మరి కలలుగన్నవాడికి,
సాధించడం ఎలాగో చూపిస్తుంది.
వినయవంతునికి, మరి అలసిన వాడికి, మరి అశాంతిగా ఉన్నవాడికి, సందేశిస్తున్న వాడికి, మరి పాపికి,
ఔన్నత్యం నేర్పిస్తుంది. విశ్రాంతి కలిగిస్తుంది. శాంతినిస్తుంది. సమాధానం ఇస్తుంది. పాప విముక్తి కలగజేస్తుంది.
అన్వేషికి,
అన్వేషికి మోక్ష మార్గం చూపుతుంది.
మరి సమస్త మానవ జాతికి ఇది ఎలా ఉపయోగపడుతుంది?
సమస్త మానవ జాతికి ఇది ఒక మార్గదర్శకత్వంలో ఉపయోగపడుతుంది. కాబట్టి మనం పై చెప్పుకున్న అన్ని లక్షణాలను అలవర్చుకుందాం. ఒక ఉత్తమమైన వ్యక్తిగా మన జీవితాన్ని కొనసాగిద్దాం. Thank you.
Thank you.